ఒక సిట్యువేషన్లో మ్యారేజ్ చేసుకోవాలంటే చేసుకుంటారా, లేదు పాలిటిక్స్లో నేను ఫ్రెష్గా నా కెరియర్ స్టార్ట్ చేస్తా అంటే, ఈ రెండు సందర్భాల్లో ఏది చూస్ చేసుకుంటారు?
పాలిటిక్స్లోనా? నేను ఇప్పటి వరకు అది ఆలోచించను కూడా లేదు.
ఫ్యూచర్లో in case.
Yeah, future, I mean, I'm open to finding love again in my life, so hopefully that politics అయితే.
okay. యాక్చువల్లీ మీరు పాలిటిక్స్లో ఉంటే కూడా ఇది చాలా చాలా
చీర కట్టుకొని చాలా ఫైన్. మనకు అంత తెలీదమ్మా నాకు పాలిటిక్స్ గురించి, but I need that kind.
కానీ యాక్చువల్లీ మీరు ఉంటే కూడా బాగుంటుందేమో ఫ్యూచర్లో, తెలీదు actually.
We'll see, maybe politics also.
అంటే మీకు ఇండిపెండెంట్గా ఉండడం ఇష్టం. ఇప్పుడు అనుకోకుండా మీరు ప్రొడ్యూసర్ అయ్యి ఎంతమందికి ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేయడం అనేది సమ్వేర్ అన్ని అలైన్ అయితే మీరు పొలిటీషియన్ అయినా కూడా బాగుంటుందేమో డెఫినెట్గా.
Okay, let's hope. <laughs> పార్టీ ఎందుకు పెడతాను?
Party పెడితే నాకు చెప్పండి ప్లీజ్,
మా బాబాయ్ పార్టీ ఎందుగా?
నన్ను జాయిన్ చేసుకోండి.
Okay.
<laughs> ఒకవేళ నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటంటే, నెక్స్ట్ జన్మలో బ్రహ్మదేవుడు వచ్చి niharika మీ ఫ్యామిలీలోనే పుడుతున్నావు, నువ్వు niharikaగా పుడతావా లేదంటే అబ్బాయిలాగా పుడతావా, ఎందుకు?
Wow, I will be born as Niharika only.
అవునా? I was expecting like మీరు అంటే అబ్బాయిలా పుడతాను అని చెప్పేసి.
Yeah, లేదు, my dad loves me more.
Reason? Cute. <laughs>
That's why. And I love my life.
Okay,
Yeah, that's it, simple.
so cute and so humble. నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే, అంటే చూసేవాళ్ళు అనుకుని ఉంటారు అబ్బాయిలాగే పుడతాను, ఈ జన్మకి niharikaలాగా చూసేసాను కదా.
లేదు, మళ్ళీ niharikaలాగే పుడతా.
మీకు ఒక సిచ్యువేషన్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ మెగా ప్రిన్సెస్ లేకపోతే కొణిదెల గారు అని పిలవడం ఇష్టమా, లేకపోతే డిప్యూటీ సీఎం గారి తాలూకా అని పిలవడం ఇష్టమా, ఏది ఇష్టపడతారు?
అమ్మో, మెగా ప్రిన్సెస్ మా క్లింకారా కదా.
<laughs> ఒకవేళ
Oh wow, this is the most difficult question. Because to be called as mega also is such a huge responsibility, and to be called deputy CM గారి తాలూకా also is a huge responsibility. ఎందుకంటే ఈయన 10 years కష్టపడ్డారు, ఈయన 150 సినిమాలు చేసినంత కష్టం అది కదా మాకు వచ్చింది as a lineage. Mega.
Pithapuram మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
It's beautiful.
feeling?
నేను మొన్నే వెళ్ళా కుకుటేశ్వర్ స్వామి టెంపుల్కి అండ్ శక్తిపీఠం చూసాను అనమాట. It's beautiful, it feels like it's our place. మా టౌనే అది.
ఒక సిచ్యువేషన్లో ఇప్పుడున్న లైఫ్ చాలా చూసి ఉంటాం, ఎన్నో నేర్చుకుని ఉంటాం. So trusting people is easy అంటారా, లేదంటే సోషల్ మీడియాలో నెగిటివిటీ పట్టించుకోకపోవడం బెటర్ అంటారా? ఈ రెండిట్లో ఏదైనా ఒకటి.
సోషల్ మీడియాలో నెగిటివిటీ పట్టించుకోకపోవడం ఈజీ,
ఓకే, సో అసలు తీసి పడేయడమే.
100%.
ఓకే,
కమెంట్స్ చదవకూడదు.
నా సోషల్ మీడియాలో ఒక filter I mean one setting where only my friends text me and I can see it.
Okay.
కమెంట్స్లో వచ్చి ఆ కమెంట్సే కనిపిస్తాయి, మిగతా ఏ కమెంట్స్ నాకు కనిపించవు, అవే ఫస్ట్ ఉంటాయి. Life is simple like that.
So negativity పట్టించుకోవద్దు, ఎఫెక్ట్ అవ్వకూడదు, పిచ్చి లైట్.
Effect పిచ్చ light.
Okay, got it. And ఇప్పుడు కొన్ని హ్యాష్ ట్యాగ్ రౌండ్స్ కొన్ని ఉన్నాయి, ఆ హ్యాష్ ట్యాగ్కి తగ్గట్టు మీరు మాట్లాడచ్చు. So third round is a hashtag round.
Okay.
Hashtag mega favourite. Entire mega ఫ్యామిలీలో మీ ఫేవరెట్ ఎవరు అండ్ ఎందుకు? అందరూ డెఫినెట్గా, బట్ కొన్ని ప్రయారిటీస్ అలా ఈ సందర్భానికి ఈ సిచ్యువేషన్కి అన్నట్టు.
వైష్ణవ్.
ఓకే, ఏదన్నా ఒక
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఇద్దరు age group just 1 year నాకన్నా చిన్నోడు అంతే. We have been really good friends చిన్నప్పటి నుంచే. నాకు ఏదైనా సీక్రెట్స్ ఉన్నా కూడా ఫస్ట్ వైష్ణవ్తోనే షేర్ చేసుకుంటాను. సో వైష్ణవ్.
<laughs> ఒక సీక్రెట్ చెప్పచ్చు.
చెప్పాను.
<laughs>